ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. ఈ జీవితంలో చిత్రాతి విచిత్రవంతమైనటువంటి అనుభూతులు మానవుడికి కలుగుతూ ఉంటాయి. అది కేవలం ఒక భగవన్నామస్మరణ వల్లనే జరుగుతూ ఉంటుంది. భగవన్నామంలో ఒక విధమైనటువంటి నిగూఢ శక్తి, మాధుర్యం, ఆకర్షణ ఉండటం వల్లనే ఈ లోకంలో ఎక్కడైనా ఏ వేళలో అయినా భగవన్నామస్మరణ మన చెవికి గనక సోకినట్లయితే తన్మయులమై పోతూ ఉంటాం కదా. మనకు తెలియకుండగానే మనలో ఒక విధమైనటువంటి గగుర్పాటు కలిగి ఆకర్షితులమవుతున్నాం. ఈ విషయంలో ఆ భావనా ప్రక్రియ ఎవరి ఆత్మలకు వాళ్ళకే తెలుసు. ఒకచోట నామ సంకీర్తన చాలా చక్కగా చేస్తున్నప్పుడు మనం నడుస్తూ నడుస్తూ ఆ నామ సంకీర్తన జరిగే చోటికి వెళ్ళి ముగ్ధులమై చూస్తూ ఉంటాం. అందుకే నామస్మరణ ధన్యోపాయం అన్నారు. అందుచేత నామ ధ్యానము యొక్క విశిష్టత లక్ష్యాన్ని శంకరాచార్యుల వారు కూడా చాలా చక్కగా చెప్పారు. సర్వదేవతలకు ఆత్మస్వరూపుడవై ప్రకాశిస్తూ ఉన్న ఓ పరమాత్మ, అఘాతమైనటువంటి ఈ సంసార కూపంలో పడి దిక్కు తోచక అల్లాడుతూ ఉన్నటువంటి నన్ను కాపాడుట కోసం నిన్ను నా హృదయమునందు నిలుపుకొని శ్రేష్టమైన మంత్రమూలమైన తేజోమయమైన నీ దివ్య నామాన్ని ధ్యానిస్తూ ఉన్నాను. అట్టి నీ దివ్యనామ సంకీర్తనం నా సర్వ పాపాల్ని పోగొట్టుగాక అన్నారు ఆదిశంకరాచార్యుల అంతటి వారు. అందుకే నిత్యం నిద్ర నుంచి లేస్తూనే భగవన్నామస్మరణ చేయండి. ఆహార పదార్థాన్ని భుజిస్తున్నా నామస్మరణ చేయండి. ఎక్కడికి ఏ పని మీద మీరు వెళ్తున్నా ఆ భగవంతుని నామస్మరణ చేయండి. మీ సెల్ ఫోన్స్లో ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా జై శ్రీరామ్ అనే పదాన్ని, నమో నారాయణనో, ఓ నమశివాయనో ఆ భగవంతునికి సంబంధించిన నామ సంకీర్తనతో ఇతరులని ఉచ్చరించటం నేర్చుకోండి.
అలా మీకు తెలియకుండానే ఆ నామస్మరణ కనుక అలవాటు అయినట్లయితే మీ జీవిత గమనంలో సంభవించే దురదృష్ట సంఘటనల నుంచి మీరు బయల్పడి ఆరోగ్యవంతులై అదృష్టవంతులై ఈ జీవన జీవిత గమ్యాన్ని పరమాత్మకు అంకితం చేసి జీవితాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతారు సుమా. సర్వే జనా సుఖినో భవంతు.